IDTV మన ఉనికి మన వాణి.
Welcome to IDTV. నేను మీ సాయి యాదవ్. మనం వచ్చేసి ప్రసాద్ ఐమాక్స్ థియేటర్ దగ్గర ఉన్నాం. కన్నప్ప మూవీ రిలీజ్ అవుతుంది. మూవీ రిలీజ్ అవుతుంది. మూవీ రిలీజ్ కోసం రివ్యూ కోసం వచ్చాం మనము. వచ్చేసి మూవీలో విష్ణు, మోహన్ బాబు, ప్రభాస్, అక్షయ్ కుమార్, డైరెక్టర్ వచ్చేసి ముఖేష్ కుమార్. 200 కోట్ల బడ్జెట్, భారీ బడ్జెట్తో మూవీ రిలీజ్ అయింది. చాలా పెద్ద ఎక్స్పెక్ట్స్ కోసం మూవీని అందరు ఫ్యాన్స్ వెయిట్ చేసి ఉన్నారు. మొత్తానికి ఈరోజు రిలీజ్ అయిపోయింది. మనం దాన్ని ఒకసారి రివ్యూ ఫ్యాన్స్ అడిగి తెలుసుకుందాం. ఎలా ఉందన్న మూవీ? ఎలా?
ఒక ముక్కలో చెప్పాలంటే కన్నప్ప అని చెప్పి కంగువా చూపించారన్న ఫస్ట్ హాఫ్ మొత్తం కంగువా స్టోరీ లేపేస్తారు ట్రైబల్ మొత్తం. అండ్ సెకండ్ హాఫ్ కూడా అంతే ల్యాగ్ తో స్టార్ట్ అయింది. ఓన్లీ పాజిటివ్ ఏంటంటే ప్రభాస్ గారు. ప్రభాస్ గారు ఎక్కడైతే ఎంట్రీ ఇస్తారో అక్కడ నుంచి అది నెక్స్ట్ లెవెల్కి వెళ్ళింది. అక్కడ వరకు ఎంత ఓపిక ఉందో అంత ఓపికగా వెయిట్ చేస్తారు తప్ప ప్రభాస్ గారి కోసం ఇది ఉండదు. ఇప్పుడు జనరల్ గా దైవ దర్శనం కోసం వెళ్ళేటప్పుడు చాలా కష్టాలు వస్తుంది కదా వాకింగ్ చేసి, అలా అనిపించింది తప్ప ఇన్ కేస్ ప్రభాస్ గారి సినిమాలో లేకపోయింటే ఈవినింగ్ వరకు వాష్అవుట్ అయ్యేది. ఆ లెవెల్లో ఉంది అవుట్పుట్.
ఓకే అన్న, ఇది బాహుబలి అంత గ్రాఫిక్స్ ఉందని అంటున్నా.
బాహుబలి స్టోరీ లేపేశాడు. బాహుబలిలో ఒక సీన్ ఉంటుంది, ఒక సాంగ్ ఉంటుంది, హీరో సాంగ్ ఒకటి, అండ్ బాహుబలి 2లో ఒక విల్లు షార్ట్ అవుట్ ఉంటుంది. అవి లేపేశారు తప్ప అవి లేపేసి బాహుబలిలో కంపారిజన్ చేసుకున్నంటే ఆయన తెలియ ఇంకా దండమే పెట్టుకోగలరు.
పిచ్చోళం అయిపోయాం.
పిచ్చి బట్ట అయిపోయినా నేనైతే, బట్ట అయిపోయినా. వేస్ట్ వేస్ట్, ఇంకా మాట్లాడి వేస్ట్.
దగ్గర
నేను చెప్తున్నా, బెస్ట్ బెస్ట్ సినిమా, బెస్ట్.
మీరైతే పేరు చూడొచ్చు. ప్రభాస్ చూసేసిండు క్లైమాక్స్ కాదు, ప్రభాస్ చూసేసిండు.
ప్రభాస్ చూసి నేను వేసిన కళ్ళలో నీళ్ళు వచ్చాయి.
అన్న, ప్రభాస్ కన్నా విష్ణు ఎక్కువ ఉన్నాడు కదా, విష్ణు
ప్రభాస్ కన్నా విష్ణు ఎక్కువ, కానీ Prabhas is main. Prabhas is the main character ఇక్కడ. అక్కడ బీజిఎం ప్రభాస్ వస్తున్నప్పుడు ఆ క్రేజ్, వావ్, లైక్ వావ్. జై sir.
నేను చెప్తున్నా మీకు, వెళ్ళిపోండి సినిమాకి, వెళ్ళిపోండి, ఏం అడగకండి.
దగ్గర బడ్జెట్ వస్తుందా? 200 కోట్ల పైగా పెట్ట.
200 కోట్లు రాదండి, 100 కోట్లు వస్తాయి, 100 కోట్లు వస్తాయి, 1000 కోట్లు వస్తాయి, 100 కోట్లు వస్తాయి, ప్రభాస్ పేరు మీద వస్తాయి, అంతే, ఇంకేం లేదు.
ప్రభాస్ ఎంతసేపు ఉన్నాడు?
5 minutes 10 minutes ఉంటాడు చాలు.
10 minutes చాలు, ఆ 10 minutes చాలు.
ఆ 10 minutes చూస్తే ఇంకా ఈరోజు ఏం తినట్టు నేను, అయిపోయింది నాది. ఓవర్ ఓవర్ ఉపవాసం.
బ్రహ్మానందం గారి క్యారెక్టర్, బ్రహ్మానందం
బ్రహ్మానందం ఉన్నాడో ఏదో ఎంత ఎంత కాబట్టి.
వెరీ స్మాల్, వెరీ స్మాల్, కానీ తన రోల్ కి
అంటే ఇప్పుడు ప్రభాస్ ఫ్యాన్స్ గా మీరు ఏం చెప్తారు ఆడియన్స్?
ప్రభాస్ ఫ్యాన్స్ మీరు రండి సినిమాకి రండి, నేను వస్తాను మీతో,
మీరు డిసప్పాయింట్ కారు, మీరైతే డిసప్పాయింట్ కారు. మేమైతే డై హార్ట్ ప్రభాస్ ఫ్యాన్స్, మీరైతే డిసప్పాయింట్ కారు. ప్రభాస్ ని కరెక్ట్ గా చూపించిండ్రు, ఎట్లా చూపారో అట్లా చూపించిండ్రు.
అంతే.
ప్రభాస్ 45 minutes ఉన్నాడు అని అంటారు.
అది అంతా మీడియా స్కామ్ అండి. నేను చెప్తా మీకు, ఇప్పుడు అందరు ఎందుకు వచ్చినారు సినిమాకి? ప్రభాస్ ఉన్నాడని వచ్చినారు. ప్రభాస్ 5 నిమిషాలు ఉన్నాడు అంటే మా మమ్మీ ఏమంటది, నీకు ఎందుకు నా కొడుకు ఇంట్లో కూర్చో అంటది, అంతే కదా. ఇప్పుడు నేను మమ్మీకి పోయి మమ్మీ మమ్మీ ప్రభాస్ 30 minutes ఉన్నాడంటే ఏమంటది, సరిగా పోదా అంటది, అంతే కదా.
అంటే కానీ ప్రభాస్ ఎంతసేపు ఉన్నాడు?
అదే వచ్చిన 5 minutes 10 minutes.
5 minutes 10 minutes కన్నా ఎక్కువ లేడు.
లేడు లేడు.
క్లైమాక్స్ సీన్ ఎట్లుందన్న?
అంటే క్లైమాక్స్ బాగానే ఉంది.
గ్రాఫిక్స్ ఎట్లుంది మూవీలో? బాహుబలికి మించిపోయిన గ్రాఫిక్స్ ఉంది.
గ్రాఫిక్స్ ఓకే. లేదు లేదు, బాహుబలి మించి గ్రాఫిక్స్ లేదు.
కాదు, ఏం మాట్లాడుతున్నారండి మీరు? ఎవరన్నారండి అది? ఏదండి, ఏం లేదు.
It's okay, చూడొచ్చు.
Kannappa Kannappa గ్రాఫిక్సే, ప్రభాస్ ప్రభాసే, బాహుబలి బాహుబలి, అంతే, ఇంకేం లేదు, డిస్కషన్ లేదు.
ఎంత వస్తుంది అంటారు బడ్జెట్ సినిమా?
1000 కోట్లు అంటున్నాడు, 10,000 కోట్లు అంటా నేను. ఎందుకంటే మన స్నో బాబు సినిమా 10,000 కోట్లు మినిమం. అంతా మన హాలీవుడ్ షేక్ అవుతుందంటే కదా సినిమా. నిన్న యుఎస్ఏ ప్రీమియర్ చూస్తే అందరూ అదే అంటున్నారు కదా, సినిమా సూపర్ హిట్ అంట. ఓకే, వస్తాయి 10,000 క్రోర్స్ మినిమం నేనైతే అనుకుంటున్నా. నన్ను దాటేస్తుంది.
Hollywood, Bollywood all shake.
All shake shake, it's over.